కోరిన కోరికలు తీర్చే అద్భుత శక్తి కలిగిన shivalingam. భక్తుల వింత ఆచారం. నూట ఎనిమిది పాదరసాల లింగాలతో నిర్మించిన శివలింగాన్ని ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ప్రతిష్ఠించబడింది. ఈ shivalingam ఎక్కడ కనబడుతుంది అనుకుంటున్నారా? ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం కన్నాపురం గ్రామంలో ఈ shivalingam కనబడుతుంది. ఈ శివలింగానికి అపూర్వమైన శక్తులు ఉన్నాయని ఈ shivalingam నూట ఎనిమిది పాదరసాల లింగాలతో ఉన్న shivalingam అన్నారు. ఈ శివలింగాన్ని పూజిస్తే కోటి లింగాలకు పూజ చేసినట్టు శివుని అనుగ్రహం కూడా ఉంటుందని చెబుతున్నారు గ్రామస్తులు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ శివలింగానికి ఎన్నో శక్తులు ఉన్నాయని శివరాత్రికి ఇక్కడ జాగారం కూడా చేస్తారని, శివరాత్రి ముందు రోజు అన్నపూర్ణకి శివునికి వివాహం కూడా జరుపుతారు. ఇక్కడ అభిషేకం కోసం వచ్చేవాళ్లందరూ కూడా పాదరసాలతోనే అభిషేకాలు చేస్తారు. ఎక్కడా లేని వింత ఆచారం ఇక్కడ ఉంది. అలా పాదరసాలతో అభిషేకం చేస్తే వాళ్లకు కోరుకున్న కోరికలు కూడా తీరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. నూట ఎనిమిది పాదరసాల లింగాలతో నిర్మితమైన shivalingam పూజిస్తే వివాహం కాని వారికి వివాహం జరుగుతుందన్నారు. కష్టాలు ఉన్న వాళ్ళకి కష్టాలు తొలగిపోతాయన్నారు. శత్రువులు ఉన్నవాళ్లకి శత్రువు నశించిపోతారు. ఇక్కడ తీరని కోరికలు అంటూ ఏమీ ఉండవు. కోరిన కోరికలు ఏవైనా అనుకుంటే అది ఖచ్చితంగా తీరుతాయని భక్తుల విశ్వాసం. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ శివలింగానికి ఎన్నో శక్తులు ఉన్నాయని శివరాత్రికి జాగారం కూడా చేస్తారు. అందుకే పాదరసాల లింగాలతో నిర్మితమైన శివలింగంగా పేరుగాంచిందన్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.